నమస్తే, welcome to iDream media. మరి చాలా మంది కిడ్నీ హెల్త్ గురించి చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ నుంచి గుప్తా గారు మనతో ఉన్నారు. మరి క్రియాటిన్ లెవెల్ని తగ్గించుకొని కిడ్నీ హెల్త్ని బాగా చేసుకోవడం ఎలా, ఇదివరకు కూడా మాట్లాడము. మరి ఇప్పుడు అప్డేట్స్ ఏమున్నాయి, అడ్వాన్స్డ్గా ఇంకా మనకి ఎలాంటి టిప్స్ చెప్పబోతున్నారు, ఈరోజు మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
సో కిడ్నీ హెల్త్ బాగుండాలి అంటే చాలామంది క్రియాటిన్ని తగ్గించుకోవాలి అని చూస్తున్నారు. ఆ క్రియాటిన్ని తగ్గించుకోవడం ఎలాగా?
ఈ మధ్యలో అమ్మా, ఒకప్పుడైతే చాలా తక్కువ ఉండే కిడ్నీ ప్రాబ్లమ్స్. ఈ మధ్యలో ఎవ్రీ 20 పేషెంట్స్లో ఇద్దరు ముగ్గురు కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
ఓకే.
చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే హై డయాబెటీస్ ఉండడం వల్ల, ప్లస్ కంటిన్యూస్గా ట్యాబ్లెట్స్ వాడడం వల్ల, ప్లస్ హై బ్లడ్ ప్రెషర్ కంటిన్యూస్గా సరిగా ట్యాబ్లెట్స్ తీసుకోకుండా, సరిగా కేర్స్ తీసుకోకుండా, లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్, ప్లస్ చాలామంది పెయిన్ కిల్లర్స్ వాడుతుంటారు. ప్రతి మాటి మాటికి పెయిన్ నొప్పి, మోకాళ్ళ నొప్పి ఉంది, పెయిన్ కిల్లర్స్ వాడతారు. మైగ్రేన్ ఉంది, ఇయర్స్ టుగెదర్ పెయిన్ కిల్లర్స్ వాడతారు. ఇవన్నీ కారణాలు, plus life style changes, plus late night food, high alcohol intake and so many other factors. అందు గురించి ఈ మధ్యలో కిడ్నీ ప్రాబ్లమ్స్కు రోజు రోజు పెరుగుతూనే ఉన్నాయి. మా దగ్గరికి 12 ఇయర్స్ పిల్లలు వస్తున్నారు, 14 ఇయర్స్ వస్తున్నారు. మన సిద్దిపేట నుంచి 13 ఇయర్స్ బాబు, అతని కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోయింది. Is not having any habit, still the kidney problems ఉన్నాయి.
okay.
ఫస్ట్ మా వెల్నెస్ సెంటర్ గురించి ప్రేక్షకులకు మళ్ళీ చెప్తున్నానండి. మా వెల్నెస్ సెంటర్లో వరల్డ్లో ఉన్న స్పెషాలిటీస్ అన్నీ మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
హోమియోపతి డాక్టర్ ఉంటాడు, naturopathy doctor, ayurvedic doctor, acupressure doctor, chiro doctor, stringy doctor, yoga doctor, అన్ని డాక్టర్స్ ఉంటారు. ఒక పేషెంట్ వచ్చిన తర్వాత అందరం కలిపి ఎగ్జామ్ చేసి అతనికి ఏదైతే బెస్ట్ ట్రీట్మెంట్ అవసరమో అది హెల్ప్ చేస్తున్నాము.
ఓకే.
ఫస్ట్ ఏంటంటే కిడ్నీకి మనకు ఒక ఇండికేషన్ ఇస్తుంది ఒక 1 ఇయర్ ముందల. ఫస్ట్ యూరిన్ వెళ్ళినప్పుడు ఫోమ్ ఫోమ్ వస్తుంది, అంటే యూరిన్లో ప్రోటీన్ ఉన్నట్టు. సో ప్రతి ఒక్కరితో నెగ్లెక్ట్ చేస్తారు.
ఓకే.
ఆ ఫోమ్ వచ్చినప్పుడే మనం అలర్ట్ కావాలి. సరే సంథింగ్ ప్రాబ్లం ఉంది, మనకు ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ముందర మనకు ఇండికేషన్ వస్తుంది. So then we have to take care. So proper diet కానీ, ఎక్సర్సైజ్ కానీ, సో ఒకవేళ ప్రీ ఎగ్జిస్టింగ్ అయిన ప్రాబ్లమ్స్ అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి. చాలామంది నెగ్లెక్ట్ చేస్తారు. దాని నుంచి మళ్ళీ తర్వాత నెక్స్ట్ కాళ్ళు వాపులు వచ్చేస్తాయి, కండ్ల కింద వాపు వస్తుంది, ఆకలి కాదు, బ్రెత్లెస్నెస్ అవుతుంది, దురదలు వస్తాయి. ఇవన్నీ లేటెస్ట్ స్టేజ్లో వస్తాయి. లేటెస్ట్ స్టేజ్లో వచ్చిన తర్వాత అలోపతి డాక్టర్లు ప్రపంచంలో ఎక్కడైనా ఒకసారి సీకేడీ స్టార్ట్ అయిన తర్వాత దానికి ఫర్దర్గా కొంచెం స్లో చేయడానికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అరౌండ్ the world. మా దగ్గరికి మన యూఎస్ నుంచి కూడా ఫ్లోరిడా నుంచి ఒక పేషెంట్ వచ్చారు. ఆమెకు సంధ్య అని 3.8 క్రియాటిన్ ఉంది. 3.8కే డాక్టర్స్ చెప్పేశారు, అమ్మ నువ్వు అలోపతిలో మా ట్రీట్మెంట్లో తగ్గదు, mentally you have to prepare for the dialysis అని. So dialysis is very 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 painful problem.
Okay.
Every two డేస్కు 3 డేస్కి హాస్పిటల్కి వెళ్ళేసి మన బ్లడ్ అంతా మిషన్ తీసుకుంటుంది, మిషన్ మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీకి ఇస్తుంది. దాంతోపాటు చాలా ఇన్ఫెక్షన్స్ కూడా బాడీలో వచ్చేస్తాయి. It is a painful painful problem. Plus dialysis తర్వాత బాడీ అంతా వీక్నెస్ అవుతుంది, సో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. We also get other infections into the body also. Dialysis అంటే స్లోగా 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 బాడీ అనేది ష్రింక్ అయిపోతుంది. సో కాబట్టి మన ప్రేక్షకులకు ఏంటంటే ఎవరికైతే కిడ్నీ ప్రాబ్లం డిటెక్ట్ అయిందో ఇమ్మీడియట్గా మాకు చెప్పిన ప్రికాషన్స్ అన్నీ తీసుకోండి. యాక్చువల్గా 500 సంవత్సరంల నుంచి వాడుతున్నారు ఈ రావి ఆకు, వేపాకు. ఒక జస్ట్ ఏం లేదు, సింపుల్. ఇది రావి ఆకమ్మ, 5 రావి, ఒక 3 నుంచి 4 రావి ఆకులు, 5 వేపాకులు వాటర్లో వేసేసి బాయిల్ చేసి దాన్ని డికాక్షన్ చేయడం వల్ల ఒక 2 మంత్స్లో క్రియాటిన్ చాలా వరకు తగ్గింది.
Okay.
మేము చాలా అబ్జర్వ్ కూడా చేసాం, చాలా అబ్జర్వ్ చేసేసాము. సింపుల్ మామూలు టీ బదులు ఇది. ఇంకోటి అంటే ఎవ్వరు దీనికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతి గుడిలో రావి ఆకు ఉంటుంది, వేపాకు అయితే చుట్టుపక్కనే ఉంటుంది.
అవును. అవును.
ప్లస్ సేమ్ ఫుడ్లో ఈ వెజిటబుల్స్, ఈ కలర్డ్ వెజిటబుల్స్ ఎక్కడైతే పొటాషియం తక్కువ ఉంటుందో ఆ వెజిటబుల్స్ రికమెండ్ చేస్తాము. రెడ్ క్యాప్సికమ్, ఎల్లో క్యాప్సికమ్, ఈ సొరకాయ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మా సెంటర్లో మధ్యాహ్నం సొరకాయ ఇస్తాము, రాత్రికి బీరకాయ ఇస్తాం. మధ్యాహ్నం సొరకాయ కర్రీ ఇస్తాం, రాత్రికి బీరకాయ ఇస్తాం.
ఓకే.
పెద్ద ఎక్కువ క్వాంటిటీ ఇస్తాం. మా అడ్వైస్ ప్రేక్షకులకి, కిడ్నీ పేషెంట్స్కి ఏంటంటే 60% వెజిటబుల్స్ ఉండాలి ఫుడ్లో, 40% ఫుడ్ ఉండాలి.
ఓకే.
ఇంకోటి మా వెల్నెస్ సెంటర్లో ఫుల్ ఫ్లెజ్డ్ కిచెన్ ఉందమ్మా. Almost 10 to 12 members kitchen staff ఉన్నారు. వాళ్ళందరూ హెల్దీ ఫుడ్ తయారు చేస్తారు. బార్లీ రోటీ ఇస్తాము, రాగి రోటీ ఇస్తాము, జొన్న రొట్టి ఇస్తాము, మిల్లెట్స్ ఇస్తాము, బార్లీతో కిచిడి చేస్తాము, రకరకాల ఫుడ్ ఇస్తాం.
ఓకే.
కిడ్నీ పేషెంట్స్ మాత్రం ఒక ఫస్ట్ 15 డేస్ ఆఫ్టర్నూన్ సొరకాయ ఇస్తాము, రాత్రికి బీరకాయ ఇస్తాము, ఎక్కువ క్వాంటిటీ సలాడ్ ఇస్తాం. మేము ఏంటంటే 2 ప్లేట్లు ఇస్తాం లంచ్లో, ప్లేట్ 1, ప్లేట్ 2. మళ్ళీ డిన్నర్లో ప్లేట్ 1, ప్లేట్ 2. ప్లేట్ 1 ఏంటంటే మన బాడీ వెయిట్ ఎంత ఉందో అంత. సపోజ్ ఒక పేషెంట్ బాడీ వెయిట్ 70 kgs ఉన్నాడు, into 4 grams, 70 into 4 grams or 5 grams అంటే 350 గ్రామ్స్ ఆ ప్లేట్ నిండా సలాడ్ పెడతాం మేము. అది తిన్న తర్వాతనే సెకండ్ ప్లేట్. సెకండ్ ప్లేట్లో ఓన్లీ బార్లీ గింజలతోన మేము రోటీ చేసేస్తాము, కిచిడి చేసేస్తాము, ప్లస్ బీరకాయ కానీ సొరకాయ కానీ కాకరకాయ కానీ అవన్నీ కర్రీ ఇస్తాం.
ఓకే.
దీనివల్ల ఫైబర్, ఈ వెజిటబుల్స్ వల్ల ఫైబర్ అవన్నీ పొటాషియం తక్కువ ఉన్నవే. ప్లస్ ఇంకోటి ఏంటంటే పచ్చి తీసుకోలేని పరిస్థితుల్లో దాన్ని స్టీమ్ చేయండి. స్టీమ్ చేసేసి వాటర్ తీసేసేయండి, బాయిల్ చేయండి. బాయిల్ చేసి దాన్ని వాటర్ తీసేసి తీసుకోవచ్చు, ఎందుకంటే పొటాషియం ఉన్నా కానీ తగ్గుతుంది.
ఓకే.
ప్లస్ కిడ్నీ పేషెంట్స్ నా వచ్చే సలహా ముఖ్యమైనది ఏంటంటే మన ఇంట్లో 3 పిన్ ప్లగ్ ఉంటుంది. 3 పిన్ ప్లగ్లో ఒక దానిలో ఎర్త్ ఉంటుంది. జనరల్గా ఎర్త్ అంటే మనం ఇల్లు కట్టేటప్పుడు, కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఒక పెద్ద హోల్ చేసి దానిలో బొగ్గు, ఉప్పు అనేసేసి మనకి ఇంట్లో ఎక్కడ షాక్ కలగకుండా అది మన ఇల్లుని కంట్రోల్ చేస్తుంది, మనకు కూడా షాక్. అట్లనే మన బాడీలో కూడా పవర్ ఉంటుంది. ఈసీజీ అంటే ఎలక్ట్రోకార్డియోగ్రామ్. మేము ప్రతి పేషెంట్కు 20 minutes 30 minutes చెప్పులు లేకుండా ఉసుకలో నడవమంటున్నాం, మట్టిలో నడవమంటున్నాం. దానివల్ల ట్రీట్మెంట్ అనేది చాలా ఫాస్ట్ అయిపోతుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీ ఫంక్షన్స్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో దీనివల్ల ఏం సార్, ప్రతి ఇంటి దగ్గర ఏదైనా లేకున్నా గార్డెన్లు చాలామంది మా పేషెంట్స్ ఒక ట్రాక్టర్ ఉసుక తెచ్చేసుకొని దాన్ని బ్యాక్ యార్డ్లో వేసుకుంటున్నారు, వేసేసుకొని నడుస్తున్నారు.
ఓకే. <laughs>
ఇంకా కొంతమంది మేము అది కూడా చెప్తున్నాం, ఎవరికైతే మా పేషెంట్స్ అందరు అమెరికా నుంచి చాలామంది కాల్ చేస్తారు, వాళ్ళందరికీ బ్యాక్ యార్డ్స్ ఉంటాయి. చిన్న ఒక గుంత తోమేసేసి రెండు కాళ్ళు ఒక నీ వరకు పెట్టుకోమంటున్నాం.
ఓకే.
ఉసుకే తోమేసి గుంత తోమేసేసి రెండు కాళ్ళు పెట్టేసి మళ్ళీ కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేయమంటున్నాం. ఎప్సమ్ సాల్ట్ వేసి మళ్ళీ ఉసుక వేసేయమంటున్నాం. మొత్తం ఒక 10 minutes 15 minutes. దానివల్ల కూడా క్రియాటిన్ తగ్గుతుంది, జనరల్ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఓకే.
మా అవన్నీ న్యాచురల్ ప్రికాషన్స్. ప్రతి ఒక్కరు డయాలిసిస్కు ఎవరైతే పేషెంట్స్ చేసి వెళ్తున్నారో డయాలసిస్కు తప్పకుండా, ఆల్రెడీ డయాలసిస్ వెళ్ళని వాళ్ళైతే తప్పకుండా మేము డయాలసిస్ లేకుండా చేస్తున్నాం మా నేచురల్ పద్ధతిలో.
ఓకే.
ఆల్రెడీ పేషెంట్స్ మా వీడియో చూసి డయాలసిస్ వెళ్ళేవారు కూడా మాకు అప్రోచ్ కావడం వల్ల ఇప్పుడు వారంకు 3 సార్లు డయాలసిస్ చేస్తున్నారు అనుకోండి, మా నేచురల్ థెరపీస్ వల్ల వారంకు 2 సార్లు, వారంకు ఒకసారి మెల్లగా మెల్లగా డయాలసిస్ కూడా తగ్గించుకోవచ్చు.
ఓకే.
అన్నిటికన్నా ఇంపార్టెంట్ మా వెల్నెస్ సెంటర్లో we had a professional yoga teachers అమ్మా. మా ప్రొఫెషనల్ యోగా టీచర్స్, డాక్టర్స్, we చాలా రీసెర్చ్ చేసాం. కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజ్ అని చూపిస్తాం మేము. ఒక 3-4 డేస్ చూపిస్తాము, పేషెంట్కి నేర్పిస్తాము, వాళ్ళ మొబైల్లో రికార్డ్ చేస్తాము, ప్లస్ ఆన్లైన్ లింక్ కూడా ఇస్తాం.
ఓకే.
మీ ఇంటి నుంచి మా వెల్నెస్ సెంటర్కు జాయిన్ అయ్యి ప్రతిరోజు కిడ్నీ ఆక్సిజన్ ఎక్సర్సైజెస్, దానివల్ల GFR improve అవుతుంది, క్రియాటినిన్ తగ్గుతుంది, కిడ్నీ ఫంక్షన్ పెరుగుతుంది. ప్లస్ మా హాస్పిటల్లో ఒక కిడ్నీ మంచం డెవలప్ చేసేసాం. అంటే కాళ్ళు కొంచెం రేజ్ ఉంటాయన్నమాట. ప్రతి పేషెంట్ అరగంట గంట ఇలా మంచం మీద పడుకోవడం వల్ల కాళ్ళలో ఏదైతే వాపు ఉందో వాపు తక్కువ అవుతుంది.
ఓకే.
చాలామందికి కిడ్నీ పేషెంట్స్ చాలా వాపు ఉంటుంది. సో ఇలా ఇలా పడుకోబెట్టేస్తాం.
ఓకే.
దానివల్ల ఆ మంచం మీద ప్లస్ వాళ్ళ ఇంట్లో కూడా డెవలప్ చేసుకోమంటాం. ఒకవేళ ఆ మంచం లేని పరిస్థితిలో కాలు కింద ఒక 2, 3, 4 పిల్లోస్ పెట్టేసి అలా పడుకోమంటాం.
పిల్లోస్ కానీ.
దానివల్ల వాపు తక్కువవుతుంది.
ఓకే.
ప్లస్ మా వెల్నెస్ సెంటర్లో సాల్ట్ సబ్స్టిట్యూట్స్ వాడతాం. వీలైనంత వరకు సాల్ట్లో సోడియం ఉంటుంది కాబట్టి సాల్ట్ లేకుండా టేస్ట్ ఎలా చేయాలో ట్రై చేస్తాం, హెల్ప్ చేస్తాము.
ఓకే.
చాలామంది కిడ్నీ పేషెంట్స్ మా దగ్గర 8 creatinine, 9 creatinine, 12 creatinine, 13, 14 వాళ్ళు కూడా వచ్చారు. మన కరీంనగర్ నుంచి ఒక అమ్మాయి వచ్చింది. ఆల్రెడీ వాళ్ళ మదర్కు ఆమెకు ఏజ్ 22 ఇయర్స్. వాళ్ళ మదర్ కిడ్నీ ఇచ్చింది పాపకు. ఇచ్చి ఒక 1 ఇయర్ తర్వాత మళ్ళీ కిడ్నీ ఫెయిల్ అయిపోయింది.
ఆహా! అయ్యయ్యో! ఓకే.
సో ఇంకా డాక్టర్స్కి వెళ్తే ఇప్పుడు ఏం చేయలేము, ఒకసారి మన కిడ్నీ రిజెక్ట్ అవుతుంది ఒకసారి. సో 1 ఇయర్ తర్వాత మళ్ళీ డయాలసిస్కి వెళ్ళమన్నారు. మళ్ళీ మా వెల్నెస్ సెంటర్కి వస్తే మళ్ళీ మేము ట్రీట్మెంట్ చేసాం. ఒక 6 మంత్స్లో చాలా వరకు డయాలసిస్ పూర్తిగా 90% తగ్గించాము.
ఓహ్!
She healthy also.
okay. Okay.
చాలా పేషెంట్స్ మేము హెల్ప్ చేస్తున్నాము, ఆల్ గాడ్ బ్లెస్ వల్ల, ప్లస్ పేషెంట్ కృషి వల్ల క్రియాటినిన్ తగ్గుతుంది, యూరియా తగ్గుతుంది, ప్లస్ కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. కాలు వాపు, వామిటింగ్ సెన్సేషన్ అయితే 3-4 డేస్లోనే తగ్గుతుంది.
ఓకే.
చాలామంది పేషెంట్స్ మా వెల్నెస్ సెంటర్ దగ్గర వచ్చి హోటల్ అందరు రూములు తీసుకొని ఉంటున్నారు. డాక్టర్ గారు మాకు చాలా కష్టమవుతుందండి హోటల్లో ఉండి మీ దగ్గర రావాలి. అందు గురించి మేము జస్ట్ మా ప్లేస్లో ఒక 30 మెంబర్స్కు ఇన్ పేషెంట్స్ కూడా మేము ప్రొవైడ్ చేసాం. కొన్ని డిలక్స్ రూమ్స్, కొన్ని సింగిల్ రూమ్స్ కొన్ని ప్రొవైడ్ చేస్తాం.
ఓహో! ఓకే.
ఎవరైతే పేషెంట్స్ అవుట్ స్టేషన్ వాళ్ళు మా దగ్గర ఉండి ఒక 10 డేస్ ఉండి కిడ్నీని రిజనరేట్ చేస్తాం. కిడ్నీ రిజనరేషన్ అంటే కిడ్నీ ప్యాక్ చేస్తాము, కిడ్నీ బస్తీ చేస్తాము. ఒక హాట్ వాటర్ టబ్ ఉంటుంది, దానిలో పసుపు వేపాకు వేసేసి పేషెంట్ ఒక 30 మినిట్స్ పడుకోబెట్టేస్తాం.
ఓకే.
ఇంతవరకు పడుకోవడం వల్ల కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
హుహు.
ప్లస్ మా దగ్గర ఒక మెడికేటెడ్ రూమ్ ఉంది. ఆ మెడికేటెడ్ రూమ్లో కొన్ని అన్ని హర్బ్స్ ఉంటాయి. ఆ రూమ్లో కరెక్ట్ 16 నిమిషాలు ఆ కిడ్నీ పేషెంట్ కూర్చోబెడతాం. కూర్చుంటే 1 లీటర్ చెమట వస్తుంది ఆ వేడికి. ఒట్టి కూర్చోవాలంతే, ఏం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఆ చెమటతో పాటు మన యూరియా, క్రియాటినిన్, టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. యాక్చువల్గా ప్రతి మనిషికి 2 కిడ్నీలు ఉంటాయి. మూడో కిడ్నీ అంటే స్కిన్ అనమాట.
ఓకే.
ఎక్కువైతే చెమట వస్తుందో, స్వెట్ వస్తుందో, దానివల్ల మన బాడీలో ఉన్న అందు గురించి చిన్నపిల్లలకు కూడా చెప్తాను, చెమట రావాలి. చెమట రావడం వల్ల మన టాక్సిన్స్ వెళ్ళిపోతాయి, ప్లస్ మన వేస్ట్ అంతా తగ్గిపోతుంది. ఈ కిడ్నీ పేషెంట్స్కి అందు గురించే మేము ఆ రూమ్లో కూర్చోబెడతాము ఒక 15-20 మినిట్స్, 1 లీటర్ బయటికి పోతుంది. దానివల్ల కూడా వాళ్ళ క్రియాటిన్ తగ్గుతుంది, యూరియా ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ వెళ్ళి కూర్చోవాలంతే.
ఓకే. <clears throat>
ప్లస్ మా వెల్నెస్ సెంటర్లో ప్రతి 2 అవర్స్ ఒక డికాక్షన్ ఇస్తాం. ఒకసారి రావి ఆకు డికాక్షన్ ఇస్తాము, కొత్తిమీర పుదీనా డికాక్షన్ ఇస్తాము. జనరల్గా మేము వాటర్ ఇయ్యం మా వెల్నెస్ సెంటర్లో, we only give decoctions.
Okay.
Plus మేము ఒక కిడ్నీ డీటాక్స్ పౌడర్ అని రీసెర్చ్ చేసాము. దానిలో అన్ని హర్బ్స్ ఉంటాయి. అవి ఒక 2-5 స్పూన్స్ 1 లీటర్ నీళ్ళలో నానబెట్టేసేసి నెక్స్ట్ డే బాయిల్ చేసి దినమంతా వాటర్ బదులు కిడ్నీ డీటాక్స్ వాటరే తాగమంటున్నాం.
ఓకే.
దానివల్ల కిడ్నీ ఫంక్షన్ చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో మన ప్రేక్షకులందరికీ కిడ్నీ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు కూడా వీలైనంత వరకు డయాబెటిక్ ట్యాబ్లెట్స్ తగ్గించేసేయండి, బీపీ ట్యాబ్లెట్స్ తగ్గించేసేయండి. బీపీ ట్యాబ్లెట్స్ తగ్గించాలంటే ఫస్ట్ థింగ్ అనులోమ్ విలోమ్ చేయండి. ఒక 10-15 నిమిషాలు అనులోమ్ విలోమ్ చేయండి, చెప్పులు లేకుండా నడవండి, స్ట్రెస్ తగ్గించేసేసేయండి. మా దగ్గర శిరోధారని ట్రీట్మెంట్ చేస్తాం. జస్ట్ పేషెంట్ పడుకుంటాడు, ఒక్కొక్క చుక్క ఆయిల్ పడుతుంది, దానివల్ల కూడా బీపీ తగ్గుతుంది. ప్లస్ ఇంకోటి బీపీ తగ్గడానికి మేము ఒక నేచురోపతి హోమ్ ట్రీట్మెంట్ చెప్తాను, సో that మన ప్రేక్షకులకు ఉపయోగపడుతుంది.
ఓకే.
ఒక టబ్లో హాట్ వాటర్ పోయాలి 40 డిగ్రీస్ వరకు పోసి రెండు కాళ్ళు ఒక మోకాళ్ళ వరకు పెట్టేసేసేసి ఒక 30 నిమిషాలు కూర్చున్నాం అనుకోండి, ఆ టబ్లో కాళ్ళు పెట్టేసేయాలి హాట్ 39 to 40 degrees.
Okay.
దానివల్ల బీపీ కంట్రోల్ అవుతుంది, నిద్ర బాగా వస్తుంది, స్ట్రెస్ తగ్గుతుంది, you feel very very relaxed also.
Okay.
Plus ఇంకోటి ఏంటంటే సాయంకాలం ప్రతి ఒక్కరు టీ తాగుతారు. టీ బదులు ఇంత కరివేపాకు తీసుకొని ఇంత నీళ్ళలో వేసి బాగా బాయిల్ చేయాలి. బాయిల్ చేసేసి ఒక గ్లాసు సగం గ్లాస్ అయిన తర్వాత ఒక 1 వీక్ తీసుకోవడం వల్ల ఆల్రెడీ వాళ్ళకి ఎంత ఉందో 150 బీపీ ఉంటే 120, 40% 50% తగ్గుతుంది. సో ఇవన్నీ న్యాచురల్ ప్రికాషన్స్ చేయడం వల్ల వాళ్ళ బీపీ ట్యాబ్లెట్ తగ్గించవచ్చు. నేను అందరికి మన ప్రేక్షకులందరికీ ఒక వెల్నెస్ డైట్ చెప్తున్నా. ఈ డైట్ చేయడం వల్ల 90% ఆఫ్ the sugar తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, కిడ్నీ ప్రాబ్లం తగ్గుతుంది. మీకు ఒక డైట్ చెప్తామన్నాను కదా. సో యాక్చువల్గా ఏంటంటే మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ థింగ్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ బదులు ఫ్రూట్స్ తీసుకోవాలి.
ఓకే.
ఫ్రూట్స్ ఎంత తీసుకోవాలంటే మన body weight till 12 o'clock only fruits. 3 నుంచి 4 రకాల ఫ్రూట్స్ తినొచ్చు. మీ బాడీ వెయిట్ ఎంత ఉందో into 10 grams, body weight into 10 grams only fruit తీసుకోవాలి.
Okay.
లంచ్లో మనము ప్లేట్ 1 ప్లేట్ 2 పెట్టుకోవాలి. ప్లేట్ 1 ఏంటంటే మన body weight into 4 to 5 grams. ఆ ప్లేట్ నిండా సలాడ్స్ ఉండాలి. అలా కీరా, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ప్లస్ స్టీమ్డ్ స్ప్రౌట్స్, మేతి స్ప్రౌట్స్, ఉల్వల స్ప్రౌట్స్ అవన్నీ సలాడ్ ఉండాలి. Followed by me regular food. అలానే ఈవినింగ్ కూడా ప్లేట్ 1 ప్లేట్ 2. ప్లేట్ 1లో బాయిల్డ్ వెజిటబుల్స్ ఉండాలి, ప్లేట్ 2లో మీ రెగ్యులర్ ఫుడ్. దీనివల్ల ఒక 7 డేస్లో షుగర్ కంట్రోల్ అయిపోతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, అన్నీ కంట్రోల్ అయిపోతాయి. ఓన్లీ డైట్ మా దగ్గరికి రాకున్నా మీరు ఇంట్లో కూర్చొని కూడా బీపీ కంట్రోల్ చేసుకోవచ్చు, షుగర్ కంట్రోల్ చేసుకోవచ్చు.
ఓకే.
మన ఒక శంషాబాద్ నుంచి ఒక పేషెంట్ వచ్చాడు, దాన్ని 20 ఇయర్స్ నుంచి మన డయాబెటిక్ ట్యాబ్లెట్స్ వాడుతున్నాం. మా దగ్గర వెల్నెస్ సెంటర్లో జాయిన్ అయిన తర్వాత 6 డేస్ లోపలనే అతను షుగర్ ట్యాబ్లెట్స్ పూర్తిగా మానేశాడు. ప్లస్ రోజు షుగర్ 100 లోపలనే వస్తుంది.
ఓకే.
Because మా డైటు, ఎక్సర్సైజు, యోగా అన్నిటి వల్ల నార్మల్లో కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. ఓకే.
సో కాబట్టి మనం ఏంటంటే ఈ మెడిసిన్స్ తక్కువ తీసేసుకొని న్యాచురల్గా పద్ధతిలోనే మన బాడీని కంట్రోల్ చేసుకోవాలి. కిడ్నీ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఓకే.
ఒకసారి కిడ్నీ హెల్త్ ఖరాబ్ అయిపోయిన తర్వాత ఇంకోటి అంటే కిడ్నీ ప్రాబ్లం అనేది సైలెంట్ కిల్లర్, అప్పుడే తెలియదు, మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత పేషెంట్కి తెలుస్తుంది. సో మనం ప్రతి సంవత్సరంకి ఒకసారి ప్రతి ఒక్కరు urea, creatinine, simple complete urine examination ఒక 200లో అయిపోతుంది.
ఓకే.
2 ఇయర్స్కి ఒకసారి, 3 ఇయర్స్కి ఒకసారి చేసేసుకోవాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాటర్ క్వాంటిటీ. చాలామంది గర్ల్స్ మేము చూస్తుంటాము, మార్నింగ్ ఒక గర్ల్ వచ్చి ఇంజనీరింగ్ చదువుతుంది 4th year, morning 7 o'clock ఇంట్లో వాటర్ తాగుతుంది, మళ్ళీ నైట్ వచ్చిన తర్వాత వాటర్ ఎందుకమ్మా తాగడం లేదంటే because we don't have good facility అంటున్నారు. డిహైడ్రేషన్ వల్ల కూడా కిడ్నీ హెల్త్ దెబ్బతింటుంది. సో ప్రతి ఒక్కరూ ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని మీ కిడ్నీ హెల్త్ను ఇంప్రూవ్ చేసుకోవాలి. ప్లస్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మా కింద తెలిసిన నెంబర్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి తప్పకుండా. ప్లస్ మా దగ్గర ఫుడ్ బాగుంటుంది, కిడ్నీ ఫుడ్ ఇస్తాం. అట్లీస్ట్ మమ్మల్ని కన్సల్ట్ చేయకుండా చాలామంది వచ్చి లంచ్ తినేసి వెళ్తారు. కిడ్నీ లంచ్, కిడ్నీ లంచ్ అంటారు. ఒకటి కిడ్నీ లంచ్ తినేసేసి ఆ ఫోటో తీసుకొని వాళ్ళ ఫ్యామిలీ అందరికి పంపిస్తారు. మేము ప్లస్ ఇంకోటి ఏంటంటే మా కిచెన్లో we also tell పేషెంట్స్కి ఎలా తయారు చేసుకోవాలో, లోకి సూప్ ఎలా చేయాలి, లోకి కర్రీ టేస్టీగా ఎలా చేయాలి, సాల్ట్ తక్కువ ఉండాలి, టేస్ట్ ఉండాలి, బీరకాయ సూప్ ఎలా చేయాలి, అవన్నీ చేస్తాము. పేషెంట్స్ కూడా నేర్పిస్తాము. So that it is easy for them.
Okay, so ఎవరికైనా కానీ క్రియాటిన్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి, కిడ్నీ హెల్త్ కాపాడుకోవాలి అనుకున్నప్పుడు ఈ టిప్స్ని పాటించండి. అలాగే సివియర్ కిడ్నీ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నప్పుడు తప్పకుండా గుప్తాస్ ఇంటిగ్రేటెడ్ వెల్నెస్ సెంటర్ని తప్పకుండా విజిట్ చేయండి. మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే, not only kidney, ఎలాంటి ఇష్యూస్ అయినా కానీ ట్రీట్మెంట్ అయితే న్యాచురల్ వేలో ఇవ్వడం జరుగుతుంది. స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి తప్పకుండా మీ సమస్యకు ఒక మంచి పరిష్కారం అయితే పొందగలరు. Thank you so much sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.